లక్ష్మి గారు, అసలు ఉగాదికి ఈ ఖగోళానికి ఉన్న మధ్య సంబంధం ఏంటండి?
ఈ ఉగాదికి ఖగోళానికి సంబంధం, ఇప్పుడు మనం కాలాన్ని బట్టి గణనం చేసుకుంటూ ఉంటాం కదా.
హ్మ్.
ఈ కాలాన్ని బట్టి గణనం చేసుకుంటున్నప్పుడు మనకి 360 డిగ్రీల్లో కనపడుతుంది.
హ్మ్.
దేనికైనా ఒక బిందు స్థానం ఉంటుంది కదా, ఆ బిందువుకి నిటారుగా ఉంటుంది.
హ్మ్.
దాన్ని ఏమంటారంటే ఆధ్యాత్మిక పరంగా మనం గమనిస్తే ఈ నిటారుగా ఉండేటటువంటిది ఏమిటి, ప్రస్తుత కాలం.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి వెనక వైపుకు ముందు వైపుకు ఉంటుంది. ఇలా నిటారుగా ఉండి ఇంకోటి ముందు వైపుకు ఉంటుంది.
హ్మ్.
దాన్ని ఈ ముందు వైపుకు ఉండే దాన్ని ఏమంటారంటే భవిష్యత్తు అని చెప్తారు.
హుహు.
అంటే మిగతా యుగాల కంటే కూడా ఈ కలియుగంలోకి వచ్చేసరికి మానవుని యొక్క ఆయుష్ 120 సంవత్సరాలు అని చెప్తారు పెద్దలు.
హుహు.
ఈ 120 సంవత్సరాలు అయితే 60 ఇక్కడికి పూర్తి అవుతుంది.
హ్మ్.
ఇదేంటి ప్రజెంట్. ఈ ప్రజెంట్లో నీకు కావాల్సినటువంటి నీకు కుటుంబానికి సంసారానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
అంటే వివాహం అవుతుంది, చదువు కానీ ఉద్యోగం కానీ వివాహం కానీ పిల్లలు కానీ పిల్లలు సెటిల్ అవటం కానీ
చాలా వరకు బాధ్యతలు అయిపోతాయండి. అవును.
అయిపోతాయి ఈ 60 ఏళ్లలో.
హ్మ్.
ఇంకా అయితే మిగతా 60 ఉన్నాయి కదా, ఆ భవిష్యత్తులో వచ్చేటటువంటి 60లో నువ్వేం చేయాలి అంటే ఆధ్యాత్మిక చింతనతో ఉండు అని చెప్పడానికి సంకేతంగా మనకి ఇటు ఖగోళానికి ఆధ్యాత్మికతకి మధ్యలో అనుసంధిస్తూ మన పెద్దవాళ్ళు ఈ మాటని చెప్తూ ఉంటారనమాట.
హ్మ్. హుహు.
ఇంకే మీరు గమనించండి, 60 సంవత్సరాలు వచ్చినప్పుడు కూడాను షష్ఠి పూర్తి చేస్తారు.
హ్మ్.
దాన్ని ఏమంటారు, ఉగ్రరథ శాంతి అంటారు. అంటే ఉగ్రరథుడు అనేటటువంటి పేరుతో యమధర్మరాజు వచ్చి పలకరిస్తాడట.
హుహు. హుహు.
ఆయన పలకరించావు కదా నాయన, మేము పెట్టినటువంటి భోజనం చేసేళ్ళు మా జోలు రావాక నాయన అని దండం పెట్టి మమ్మల్ని దీవించిన ఆయన అని చెప్పి చెప్పడానికి ఉగ్రరథ శాంతి చేస్తారు అని చెప్తారు.
హ్మ్. హుహు.
ఈ 60 సంవత్సరాల్లో కూడా మిగతా 60 సంవత్సరాలు ఒకటే అంటే ఈ లౌకికంకి 60 సంవత్సరాలు కేటాయించవు, ఇంకా ఆధ్యాత్మికతకి ఆలోచనకి ఆదర్శానికి అంటే భవిష్యత్ తరాలకు మనం ఏం చేస్తాం అదే ఆదర్శం కదా.
హ్మ్. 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 అవును.
యథారాజా తథా ప్రజ అంటారు, అంతే కదండి.
హ్మ్. హ్మ్.
కుటుంబంలో ఎవరైతే పెద్దవారు ఏది చేస్తారో తర్వాత తరం అదే చేస్తారు కదా.
హ్మ్.
అదే అందుకని చెప్పి నువ్వు ఆధ్యాత్మికంగా ఆదర్శంగా కూడా ఉండు అని సంకేతంగా ఈ మిగతా 60 సంవత్సరాలు గడుపు అని చెప్పారు.
హ్మ్.
అది ఖగోళానికి ఆధ్యాత్మికతకి ఈ మొత్తానికి 360 డిగ్రీలకి ఉన్నటువంటి సంబంధం.
సమానం.
ఇంకా మనకి 5 కదండి పంచాంగం, తిథి వార నక్షత్ర యోగకరణం.
5. హ్మ్. హ్మ్.
ఈ ఐదింటి వల్ల కూడాను మనకు 5 ప్రయోజనాలు అని చెప్తారు.
హ్మ్.
ఆయుష్, ఆరోగ్యము, సంపద, పాప పరిహారము, కార్యానుకూలత.
హ్మ్.
ఈ 5 కూడాను ఈ ఐదింటి వల్ల 5 జరుగుతాయి.
హ్మ్.
అందుకని ప్రతి వారు కూడాను ప్రతి నిత్యము కూడాను సంకల్పం చెప్పుకునేటప్పుడు ఈ 5 ఖచ్చితంగా చెప్పండి అని.
హ్మ్.
ఎందుకంటే మనం భారతదేశంలో ఉన్నాము, తెలుగు గడ్డ మీద ఉన్నాము, మరి మన సనాతన ధర్మాన్ని మనం పట్టుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
పట్టుకున్నప్పుడు ఇవాళ తిథి ఏంటంటే ఉండండి నేను పంచాంగం చూస్తా లేకపోతే క్యాలెండర్ చూస్తా అని అనకుండా మనం నిత్యము చేసుకుంటూ ఉండటం వల్ల ఈ లాభం ఉంది.
హ్మ్.
అదేవిధంగా మన సనాతన ధర్మం మీద మనకు ఎంతటి గౌరవం ఉందో అవతల వాళ్ళు మనం అడగంగానే వెను వెంటనే టక్ అని చెప్పేటట్లు.
హ్మ్. Thank you.